నా ముద్దు పేరు, నా ముద్దు పేరు పెట్టుకున్న
మల్లీశ్వరివే మధురాసల మంజరివే మంత్ర.
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
కానీ ఈమె ముఖం అయితే చూడు, దగ్గరికి వెళ్ళి అవతార్ సినిమాలో ఆమె చూడు.
Kattappa నాకు డైలీ చాక్లెట్లు ఇప్పిస్తాడు, పానీపూరి తినిపిస్తాడు. మళ్ళీ నాకు ఏమైనా కావాలంటే తెచ్చుకొచ్చిస్తాడు ఫోన్ చేయంగానే, ఏడు వడ్లేమంటే వడ్లేస్తాడు. ఇవన్నీ ఇందాక వీడియో ముందు చెప్పమని చెప్పి.
పోయిరా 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 మావా.
Welcome back to Kirrak Kattappa. Video వచ్చేసి ఏంటంటే ఈరోజు బోరాన్ వీడియో ఉంటుంది. సో చాలా రోజులు అయింది నా వీడియో రాక.
బోరాన్ ఏంది?
క్యాప్ the first మొత్తం వైరస్ ఉంది.
సో మేమైతే అంతాక్షరి ఆడుతున్నాం. మంచి మంచి గొంతులు స్వరాలు వాడేటోళ్ళు మా దాంట్లో ఉన్నారు.
స్వరాలు అంటే ఏంటిది?
స్వరాలు గొంతుతో వచ్చే
సో గైస్ మీరైతే ఎప్పుడు మా అత్తనైతే చూడలే కదా, చూపియాలా? మా అత్త ముందే ఏమంటారు, ఆ, మా మా అత్త ముందే షార్ట్ టెంపర్ అన్నమాట, ఉత్తిన కోపం వస్తుంది మా అత్తకి. చూపియాలా చూపియాలా చూపియాలా?
సరే అతను
కాకినాడ కాజా తింటుంది మా అత్త.
కాకినాడ కాదు. సో మేమైతే ఇప్పుడైతే ఎవరు ఎట్లా వాడతారు ఆ, ఇట్లా ఇట్లా రౌండ్ దింపు.
అట్లా తిప్పు, ఇట్లా తిప్పు, అట్లా
సో ఎవరేం చేస్తారు చూడు. అట్లా దింపు, అటు సైడ్
తిరిగి రాదు.
సో వీళ్ళైతే భోజనాలు కూర్చున్నట్లు కూర్చున్నారు వీడు. కూర్చున్నారు వీడు. సో వీళ్ళు కావాల్సి ముందే స్క్రిప్ట్ రెడీ చేసుకోరు వీళ్ళు. ఆ, మనం ఫ్రెండ్స్ ఏంటంటే భోజనాలు ఏం పెడతలేరు. సో వీడియో వచ్చేసి ఏంటంటే ఎవరెవరికి మంచి సాంగ్ వస్తుందో ఎవరికి సాంగ్స్ వస్తాయో అంతాక్షరి బై ఇదంతా ఏం లేదు, పాటలు పాడాలి. మీకు మాకు పోటీ, బాయ్స్ అండ్ గర్ల్స్ పోటీ, అంతాక్షరి పోటీ. ఆ, వీడున్నప్పుడు అట్లా చేస్తావు. కానీ ఈమె ముఖం అయితే చూడు, దగ్గరికి వెళ్ళి అవతార్ సినిమాలో ఆమె చూడు.
సో చూస్తారు కదా, సో మాకు వాళ్ళకైతే పోటీ. సరే రైట్ నడవండి ఇక. సాంగ్స్ బాయ్స్ అండ్ గర్ల్స్ పోటీ అంట.
ఏం సాంగ్స్?
చిన్నపిల్లల వాళ్ళు. సరే వాళ్ళతో గెలిచి మాట్లాడు, గెలిచి మాట్లాడు. దార్ష
నిన్ను చూస్తే నిన్ను చూస్తే నిన్ను చూస్తే ఎట్నా ఉంటాది గుండె గట్టిగా.
అరే ఏమో చెప్తుండు Harsh వాడతానంటే రైమన్ ఏ ఏ వద్దుదా. సరే స్టార్ట్ చేయండి మీ మీ నుంచే.
అంతాక్షరి ఆడుకుందామా సినిమా పాట.
మా మా నుంచి స్టార్ట్. జల్దీ జల్దీ వారని.
మారురి.
మనసులో
మనసున ఉన్నది చెప్పాలనున్నది.
ఏది నాన్నకు ప్రేమతో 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 అంకితం
నా మా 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 మా
నా మళ్ళా నా. మా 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 అదొకటి వచ్చా అట్లా. మల్లెల వాన మల్లెల వాన మనసంతా మధు
అరే కొంచెం
ఏమో చేస్తుండ్రా భయ్.
ఒక స్పూన్
అరే బాబు బాబు గారు మంచి కొడుకు.
ఒక స్పూన్ పెట్టుడు ఎక్కువ అంటే
అరే ఏంది బియ్యమా?
కలపకపోతే
కలపకపోతే టేస్ట్ రాబోయ్ ఇక్కడ.
ఇప్పుడు ఏంది?
ఏందిరా భయ్ మధ్యలో? అరే నువ్వు బ్యాండ్ కొట్టురా భయ్, నువ్వు మంచి కొడుతావు.
నేను కొడతా కానీ
నాకు వద్దు.
పిచ్చోనా?
నేను పిచ్చోనే.
నువ్వు యాడ ఉన్నవే గంగి కొనదొంగు కింది కిడివే కొనదొంగు కింది కిడివే.
మా ఇంట్లో ఇంట్లో నేను ఏం తినా.
ప్రామిస్
ప్రామిస్ వద్దు.
అది Kattappa.
అది కలాకండు స్మాష్ చేసిన.
అమ్మా
మా ఇద్దరు ఫ్రెండ్స్ కదా.
ఆ ఫ్రెండ్స్ నా నా వచ్చింది. నా
నా నా వాడు జల్దీ
జల్దీ ఆడు.
కుక్కలు వద్దురా బాయ్, అరే మొత్తం కుక్కలు ఆరా నేను కుక్కలు నాకు చూపిస్తా.
బెల్లం పాకం అన్న.
ఆ బెల్లం పాకం నువ్వు తిను. అరే
అరే కూర్చో.
ఆ బాయ్ లాగవుతుంది
అరే చేయరా బాయ్, అరే వద్దురా బాబా, అది. కుక్కలు తినే నాకు
అది కాదు, కుక్కలు పెడతారా?
ఏ చూపి మరి ఏం కలిపినా
మరి చూపి మా డబ్బా.
అరే అరే
ఇదిగో,
చక్కెర
చక్కెర కలిపిన.
అన్న, మేము
నా ముద్దు పేరు, నా ముద్దు పేరు పెట్టుకున్న సాతి రెడ్డి.
నువ్వు ఏడ ఉన్నవే గంగి కొనదొంగు కింది కిడివే కొనదొంగు కింది కిడివే.
అది అది కూడా అవుతున్నావు, అది కూడా అవుతున్నావు, అది కూడా
నా జిందగీ పిచాక్, నా జిందగీ.
ఫైవ్
నా నా
చెప్పాలా? అరే వాళ్ళు వాడతలేరురా భయ్, వీళ్ళు ఆడాలంట మళ్ళీ. అరే నా మీద పాటలు లేవా నీకు? ఆ సరే వేరే లెటర్ మీద వాడు.
మీకు ఏ పాట అంటే పాట.
నీకు ఏ పాట అన్న మీకు చాయిస్?
గాలి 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 ఓరి మొగిలయ్యో నా పానమంతా గాలి గాలి.
అరే నీకు ఇష్టం
మళ్ళీ పెట్టుకుని తినాలి.
పెడతారా అరే ఇంటికి వస్తే అన్నం పెడతారు కానీ ఇంటికి వస్తే అన్నం పెడతారు కుక్కకి
ఈ బాధ ఓడి పట్టించుకుంటారు.
వాళ్ళను
పాట.
గాలి చిరుగాలి పాడు.
Two three start. గాలి చిరుగాలి
నా మా మా ఎం మా
మానంట. మాయాదారి మైసమ్మ మైసమ్మ
నువ్వు ఎందుకు ఆడుతున్నావు మరి?
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
అరే
చెప్పు ఇదా మూడు ఉత్సాహం.
సర్వనాశనం అయిపోయినావు. ఇదే ఇది అంటే
అరే ఫోన్ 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 ఫోన్
మాయాదారే మాయాదారి మైసమ్మ మైసమ్మ మనం మైసమ్మ మైసమ్మ ఓ మైసమ్మ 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 తెగవర పెట్టి గవర పెట్టి గట్టు దాకే గోదరమ్మ మైసమ్మ.
మా దగ్గర అన్నప్పుడు నాకు ఇట్లా ఆ కెమికల్ ఇట్లా వస్తుంది. మా దగ్గర అన్నప్పుడు ఇట్లా వస్తుంది కెమికల్ నాకు. మా దగ్గర దగ్గర నుంచి అన్న
సరే మళ్ళీ మానే వచ్చింది.
మా అంటే మా మొత్తం తిరుగుతుంది.
మా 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 వాడు ఢిల్లీ.
మల్లీశ్వరివే మధురాసల మంజరివే మంత్రాక్ష.
అదిదా సర్ప్రైజ్, అదిదా సర్ప్రైజ్.
ఫోన్ అన్నప్పుడు ఫోన్ వచ్చింది అనుకో.
వాడి చేతులియావే సింధూరాల సుబాల చేతులియా.
తిరిగి మాట్లాడు మాట్లాడు.
గప్పని చెప్తా.
అరే మీరు వాడతలేరు బాబాయ్.
తాత తాత
దానా.
తాతనే వాడాలి.
తాత తాత తాత.
ఏ వీళ్ళు కావాలి చేస్తున్నారు, మీరు నన్ను కావాలి చేస్తున్నారు.
సరే, మళ్ళా మళ్ళా
వచ్చిందా? మా వచ్చిందా?
మల్లెల వాన మల్లెల
వీళ్ళు చెప్పుకున్నాడు ఎక్కువ ఉంది.
Ready, three two one go. ముసలి తాత.
ముసలి తాత ముడత ముఖం మురి
ఏ, ముడిచిపోయింది కాదు, ముడతలైపోయింది.
అరే అది ఎందుకు ముక్కులకి వచ్చింది?
అది మా
నెల్లూరి నిరజాన.
నా నేనే.
చలో. నెల్లూరి నిరజాన.
చిన్న వాటర్ అనమాట, వాటర్ కెమికల్ కి జస్ట్ ఆ ఓం పడ్డది అనుకో మొత్తం లావా.
సరే ఇదంతా కాదు కానీ మీకు లైఫ్ లో ఏదో ఒక మంచి మెమొరీ ఒకటి ఏదో ఒకటి
మెమొరబుల్ అంట.
కదా.
మెమరీ ఫుల్ అయిపోయింది మా ఫోన్ మెమరీ ఫుల్.
అదే చెప్పండి మంచి
నాది రీసెంట్ నాది
చేసుకో.
ఫోనే లేదు. కాదు ఫస్ట్ Kattappa నీ నీ లైఫ్ లో బెస్ట్ మెమరీ.
ఆ ఈ ఊ అనుకుంటా.
నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు పది మార్క్స్ క్యారీ చేయాలి. ఏ
ముప్పై పెట్టుకోవాలి.
ముప్పై కూడా కష్టమే. ముప్పై గట్టిగా ఆవలికి వచ్చిందంటే పేలిపోతాయి, చిరిగిపోతాయి, బ్యాగ్ అయిపోతుంది.
అరే, ఇంత కలిగి చేయదురా భయ్. అరే కావాలి చేసుకోరు.
Comedy వద్దు, సీరియస్.
సీరియస్ సీరియస్ ఏం రాదు.
మంచిగా ఫస్ట్ మెమరబుల్ ఫస్ట్ వద్దు.
అరే.
ఫస్ట్ ఎట్లా అంటే సాడ్ మూమెంట్.
మళ్ళా
లైఫ్ లో చెప్పరా భయ్?
నిజమే నిజమే.
నవ్వుకుంటే ఇప్పుడు
వాచ్ విలువ తెలుసు నాకు.
సీరియస్ సాడ్ మూమెంట్ ఏంటంటే
ఎందుకు నవ్వుతావు? సాడ్ మూమెంట్ చూడు, నవ్వుతాడు.
సరే నవ్వకు నవ్వకు మళ్ళీ.
సాడ్ మూమెంట్ ఏంటంటే నేను లైఫ్ లా
గుండె చేసుకున్నావా?
అరే పోన్రా భయ్, ఏం లేదు, ఏం లేదు సార్, సాడ్ లేదు నాకు లైఫ్. మీరే పెద్ద సాడ్.
చెప్పు.
మొత్తం ఇంకొస్తుంది.
గుండు కాడ స్పూను ఇది వింబారు వింబారు కూడా పని చేయవు. మళ్ళీ లేపుతాను, లేపు లేపు లేపు.
లేదు, చెప్పు మళ్ళీ.
పాపం కట్టబడిన
చెప్పు మళ్ళీ.
స్టార్ట్ చేసేది ఆమె.
సో సాడ్ మూమెంట్
ఆడ గిన్నె
నేను చెప్పరా భయ్, నేను చెప్పను, చెప్పరా భయ్, నాకు సాడ్ లేదురా.
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
వాళ్ళైతే నాకు ఎప్పటికి ఇట్లా సతాయిస్తారు మీకు తెలుసు కదా. సో వీళ్ళ బాధలు ఇంకా సగం చెప్పుకుంటారంట, చెప్పలేదు మళ్ళీ.
నేను ఏం చెప్తా అని చెప్పలేను.
మరి చెప్పలే, మళ్ళీ ఎట్లా సతాయిస్తారు తెలుసు కదా నీకు. సరే చెప్పు, ఏమో చెప్తాను కదా.
నేను ఏం చెప్తా?
సరే హ్యాపీ మూమెంట్ చెప్పు.
నాకు నాకేం మూమెంట్ ఏం లేదు.
ఏదో ఒకటి ఉంటుంది అందరికి.
గుర్తొస్తుంది నాకు సడన్ గా అడిగితే, ఉన్నాయి కానీ గుర్తొస్తుంది.
సరే అదే హ్యాపీ మూమెంట్ అంత ఆమె గుర్తొచ్చింది.
Kattappa Kattappa గురించి చెప్పను.
చెప్పు.
Kattappa నాకు డైలీ చాక్లెట్లు ఇప్పిస్తాడు, పానీపూరి తినిపిస్తాడు, మళ్ళీ నాకు ఏమైనా కావాలంటే తెచ్చుకొచ్చిస్తాడు ఫోన్ చేయంగానే, ఏడు వడ్లేమంటే వడ్లేస్తాడు. ఇవన్నీ ఇందాక వీడియో ముందు చెప్పమని చెప్పి.
పోయిరా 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 మావా.
అన్ని తీసుకుంటే అన్ని చెప్పించుకుంటే ఇప్పుడు కావాల్సి చేస్తుంది.
కావాల్సి
మోహానికి ఒక్కసారి నాకు ఒక్కటి ఇంతే ఇంతేమైనా ఒక్కటే నెప్పుకొని ఇచ్చిన నాకు.
ఇదంతా కట్ చేస్తా.
మాట్లాడుతున్నా.
అయిపోయిందా?
అయిపోయింది అంతే. నువ్వు చెప్పు, హ్యాపీ మూమెంట్ ఏంది?
చెప్పాలి హ్యాపీ మూమెంట్.
చెప్పు. హ్యాపీ మూమెంట్ ఏంటంటే ఇట్లా పెట్టుకొని కూర్చున్నా. అరే వీడు నన్ను వదిలేడా? అరే వీడు, అరే
గాయ్స్ తలకాయ తలకాయ తలకాయ
పడుకో.
Water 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 అరే తలకాయ తాకింది. అరే ఎందుకు కొడతావా?
Kattappa మజాక్ ఏదో మజాక్ ఆడుతున్నాం, అంత సీరియస్ కావద్దు Kattappa.
తాకింది మళ్ళీ తలకాయ తాకింది.
ఇప్పుడు నన్ను కూడా కొట్టిండు రక్తం
ఎవరు కొట్టిర్రు? మీరు మీరు కొట్లాడి తాకినట్లు చేస్తున్నాడు. యాక్టింగ్ యాక్టింగ్
ఇంకో మజాక్ ఆడకు అని చెప్తే ఇంకోసారి ఆడదు.
ఎందుకు బాగా ఆమె ఇది.
అరే రక్తం రక్తం అరే రక్తం పోతున్నా వస్తుంది.
అరే
ఎలా కొట్టురా ఇంట్లోకి? ఎలా కొట్టురా ఇంట్లోకి? చెల్ల మా చెల్ల.
అరే నేను కొట్టలేను, ఆమె ఆమె కొట్టుకుందిరా, నేను కొట్టలేను. ఆమె
నాకేం పిచ్చా నాది కొట్టుకొని
నిజంగా పిచ్చిదాన్ని.
అమ్మాయిలు ఎలా కొట్టురు చెప్పుతా కట్టుకుంటా.
చెప్పుతో
ఏ బాబా మజాక్
అరే చెప్పుతారు ఫైనల్
ఫైనల్ గా చూసుకుని కథ మంచి వాసన వస్తుంది ఈరోజు.
రాను నే రాను రాను.
అరే చెప్పురా.
సో ఇంకా ఫైనల్ గా అయితే Kattappa కి అవును నిజమే, పెళ్లి సంబంధం ఏంది చెప్పాలి దాన్ని చాలా మంది ఎంతో మంది నేను కూడా దాంట్లో ఫస్ట్
చుమ్ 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 అంటుంది.
అది పచ్చి పచ్చి ఇగో పెళ్లిది అప్డేట్ మాకు కావాలి.
పెళ్లి అప్డేట్ దాని గురించి కాదు కానీ.
ఆ, పెళ్లి అప్డేట్ కావాలి నాకు. నీ ఇంకో నీకోసం ఎంతో మంది మంచి కోరుకుంటే దాంట్లో ఫస్ట్ నేనే.
అరే పోతారు భయ్, నాకు వీడియో
పెళ్లి చెప్పు, పెళ్లి అప్డేట్
ఇంత మంచి ఇంత చేసినాక ఇంకా పెళ్లి ఎవడన్నా వస్తాడా? సరే ఇగో ఇంత గలీజ్ చేస్తుర్రు, కావాలి చేస్తుర్రు, ఎందుకు చేస్తుర్రు చెప్పు, నాకు పెళ్లి గురించి చెప్తా.
నువ్వు లేనప్పుడు చెప్తాం, అది వీడియోలోనే చెప్తాం, నువ్వు లేనప్పుడు చెప్తాం. కానీ ఫస్ట్ పెళ్లి అప్డేట్ ఇవ్వచ్చు.
పెళ్లి రావాలి కదా, పెళ్లి ఎవడు చేయాలని.
ఎప్పుడు చేసుకుంటున్నావు?
ఈ ఈ ఇయర్ లో అయితే పెళ్లి చేసుకుంటా. ఎవరన్నా
మంచి అమ్మాయిలు ఉంటే
Comedy.
కమెంట్ వద్దు, మంచి అమ్మాయిలు ఎవరైనా ఉంటే అనిల్కి మెసేజ్.
కాదు, ఉండాలని చెప్పు.
థర్టీ టూ. సో పెళ్లి అప్డేట్ అయితే ఈ ఇయర్ లో Kattappa కి పెళ్లి అయిపోతుంది.
పెళ్లి కళ వచ్చేసిందే బాలా.
ఇట్లా ఎంజాయ్మెంట్ లా వేరే ఎంజాయ్మెంట్ ఇన్స్టాలో దావత్ అంత మొత్తం విలేజ్ లో.
తెలుసు కదా, విలేజ్ బాయ్ పెట్టుకుంటా కానీ మా ఊరు మా వి- మా ఊర్లో వీడియోస్ చూసిర్రు చాలా మటుకు, వ్యూ ఎట్లుంటది అన్ని చాలా మంది చూసిర్రు కదా. సో ఇక్కడ సిటీలో అందరు చాలా మంది చేసుకుంటారు, కానీ విలేజ్ లో చేస్తే వేరే లెవెల్ ఉంటుంది. సో ఇదంతా కాదు కానీ మా వాళ్ళంతా వెళ్ళిపోయి చూడండి. మళ్ళీ చెప్పు మళ్ళీ ఇగో ఇగో మా ఊళ్ళో అయితే కావాల్సిన సతాయిస్తారు అంతే.
నేను నోట్ల నుంచి కప్పు తప్పేటి రావట్లే.
ఏ మంచి చెప్తున్నా ఆమె.
అరే మళ్ళీ చెప్పు మళ్ళీ.
ఇగో Kattappa నోట్లోకి ఏం వాసన రాదు.
ఓ నీకు అడ్జస్ట్ వద్దురా భయ్, నేను ఏదైనా అట్లా కాదు మరి.
చెప్తా అన్న మంచిగా. ఇగో అంటే కావాలనే చేస్తారు వాళ్ళ వీడియోస్ కోసం సతాయానికి, కానీ మంచిగా Kattappa.
ఆ, ఓకే అంటుంది, నేను చెప్పించుకున్నట్లు చేస్తున్నారా భయ్? వద్దురా భయ్.
చెప్పించుకున్నావా?
రైట్ రా భయ్, వద్దు. అంటారు గొంతు. ఆమె ముఖం ఫేస్ క్లోజ్ దగ్గర చేయి. చెక్ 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 చేయి. నువ్వు చెప్పు తేజ.
నా సాడ్ మూమెంట్ అంటే మార్చ్ ట్వంటీ సిక్స్ మా డాడీ.
సేమ్ అంతే.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
మాది కూడా అదే.
మా ఇద్దరిది కూడా అదే.
మా ఇద్దరు
నువ్వు చెప్పు ఖుషి.
సాడ్ మూమెంట్ చెప్పండి. సాడ్ మూమెంట్, సాడ్ మూమెంట్ చెప్పు.
అలా బాయ్ ఫ్రెండ్ బ్రేకప్.
నిజంగా.
నాకు సాడ్ ఉన్నా హ్యాపీ ఉన్నా మొత్తం అక్కడ డిపెండ్ అయి ఉంటుంది.
ముద్దే పెట్టు ముద్దే పెట్టు ముద్దు మీద ముద్దే పెట్టు.
హ్యాపీ మూమెంట్ వచ్చేసి ఏంటంటే రీసెంట్ గానే మేమైతే ఒక Kattappa కి ఒక పేస్ట్ అయితే కొనిపించాము.
మంచిగా కింద వస్తుంది.
దానివల్ల అయితే మేము చాలా హ్యాపీగా ఉన్నాం అనమాట. ఎందుకంటే వాసన గీసన ఏం వస్తలేదు. ఇప్పుడు జల్ల మంచి క్లీన్ ఉండు. ఇప్పుడైతే సంబంధాలు వచ్చే ఛాన్స్ ఉన్నాయి.
సంబంధాలు ఛాన్స్ గా వస్తాయి.
అరే మీరు మీ హ్యాపీనెస్ చెప్పమన్నారా అన్న? ఏం రా భయ్ నా
నీ చెప్పు.
నా హ్యాపీనెస్
పేస్ట్ నీది కూడా.
కోల్గేట్ కోల్గేట్ కోల్గేట్.
నీ- నీ చెప్పు, నీ నీ సాడ్.
నా సాడ్ ఎట్లేదు అనుకో. ఏంటి సాడ్ గిడి నై అంతే.
సాడికి నై జాతే.
నై జాతే.